అందరికీ శనార్థులు, నేను మీ శ్రీవల్లి. బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ముందుగా తలకాయ వార్తలు చూసి అటనక వార్తలకు పోదాం. షాపింగ్ చేసిన సుందరీమణులు షాప్ ఓనర్లు తీసుకోలేదట నాణేలు. బయట నుంచి వచ్చిన బామలు ముద్దు, రాష్ట్రంలో ప్రజల కష్టాలు మాత్రం వద్దు. మా తుపాకి రాముడు రేవంత్ సార్ తోటి ఏదో జగడం పెట్టుకోవట్టగా. తుపాకి రాజా, ఓ తుపాకి రాజా, ఎటుపోయినవురా ఇట్రా?
వచ్చే వచ్చే పై పై తుపాకీ రాముడు రానివచ్చ మహారాజా. ఏ అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుంటికూర సాబ్. ఇక ఇవాళ మనతోని ముచ్చట పెట్టి నీకు వచ్చిండు young and dynamic leader, Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి మన revanth reddy సారు. మరి ఇంకెందుకు లేటు, మన మాటలతోని ఆయనకు పెడదాం పోటు. నమస్తే రేవంత్ సారు.
నమస్తేనే. ఏం పేరు నీది? తుపాకీ రాముడా, అడవి రాముడా, పిట్టల దొరనా?
సారు నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.
సరే చెప్పు, ఏంది నీ ముచ్చట?
అయ్యా ముందుగా పిలువంగానే మా షోకి వచ్చినందుకు ధన్యవాదాలు సారు.
నేను ప్రజల మనిషిని, ప్రజల నుండి వచ్చిన మనిషిని. నువ్వు పిలిస్తే రానా చెప్పు. చెప్పు, ఏంది నీ ముచ్చట? అవతల నాకు వేరే పనున్నది.
ఆ పనులు ఎప్పుడు ఉండేవే సారు. ఇగో నిన్ను కొన్ని ప్రశ్నలు అడగాలని ఆ ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ఆ జనాలు అన్నారు.
ఏందా ఆ ప్రశ్నలు?
అయ్యా సారు, ఇగో మీరు అధికారంలోకి వచ్చి 16 నెలలు అయింది. ఇక ఇచ్చిన హామీలు నెరవేర్చడల్లా మీరు ఫెయిల్ అయ్యిర్రని అగో పక్క పార్టీ వాళ్ళు అంటుర్రు.
చూడు తుపాకీ, ఇప్పుడు మనం రోడ్డెమ్మడి పోతుంటే కుక్కలు అరుస్తాయి. మనం చూసి చూడనట్లు పోవాలి. అవన్నీ పట్టించుకుంటే పనులు చేయలేం.
వాళ్ళు కూడా అదే అంటారు సారు, అధికారంలోకి వచ్చి ఇన్ని నెలలు అయినా కానీ అసలు పనే చేస్తలేడని.
ఆడోళ్లకు ఉచిత బస్సు పెట్టినాం, జీరో కరెంటు బిల్లు అమలు చేసినాం, 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం, రైతు రుణమాఫీ చేసినాం.
అయ్యా దొరా, ఆడోళ్లకు స్కూటీలు ఇవ్వకపోతురి, డబల్ బెడ్రూమ్ ఇవ్వకపోతురి, దాని తర్వాత షాదీ ముబారకు తులం బంగారం ఇవ్వకపోతురి, రైతు భరోసా ఇవ్వకపోతురి, ఇంకేమి ఇచ్చినట్టు అని ఆ ప్రతిపక్షాలు అంటుర్రు.
ఆ పెద్ద మనిషి కేసీఆర్ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిండు. 8 లక్షల కోట్ల అప్పును నా మెడ కంటించి పోయిండు. ఆ వడ్డీలు తీర్వనీకే నాకు సరిపోతుంది. నన్నేం చేయమంటావు తుపాకీ? అందుకే మెల్లమెల్లగా ఒక్కొక్కటి తీర్చుకుంటూ పోతున్నాం.
అయ్యా సారు, ఇగో ఇవన్నీ ప్రజలకు చెప్తే వాళ్ళు వింటారా? నువ్వు అధికారంలోకి వచ్చినావు కాబట్టి ఖచ్చితంగా నెరవేర్చాలి అంతే. ఇక
నన్ను నిలువునా కోసినా కూడా రూపాయి కూడా పుట్టగతైతలేవు. రాష్ట్రం దివాలా తీసింది.
సారు, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యుండి ప్రజలకు ధైర్యం చెప్పాలి కానీ నువ్వేంది సారు కోస్తే రూపాయి వస్తలేదు, ఇంకేంది అది ఏదో అన్నాడు రాష్ట్రం దివాలా తీసిందని. ఏంది సార్ ఈ మాటలు? అయినా కొయ్యనికే నువ్వు పండువా కాయవా? గమ్మత్తుగా మాట్లాడతాడు అన్నీ.
ఉన్నది ఉన్నట్టే చెప్తున్నా, నాకు ఏం చేయాలో అర్థమైతలేదు. ఎంతో అభివృద్ధి చేద్దామని వచ్చిన.
సరే అన్న, ఇక గా ముచ్చట వదిలిపెట్టు. కానీ అన్నా, గీ అందాల పోటీలు ఎందుకన్నా? అసలే ఆర్థిక పరిస్థితి బాగాలేదన్నావు, చెప్పు ఎందుకు?
నేను మన రాష్ట్రాన్ని ఒక లెవెల్లో పెట్టాలనే ఈ మిస్ వరల్డ్ పోటీలు నిర్వహించాలని ఫిక్స్ అయినా.
సరే అయ్యా, అది పోతే పోనీ, కానీ మరి సామాన్య జనాల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు?
మేమేం ఇబ్బంది పెడుతున్నామే? నేను ఇంతకు మునిపే నీకు చెప్పిన, నేను ప్రజల మనిషినని.
వరంగల్లా ఏం చేసిర్రు సారు? ఈ అందాల భామలు వస్తుర్రని అదేంది ఆ రోడ్డు పొంటి చిన్న చిన్న షాపులు, ఆ డబ్బాలు ఏదో బతుకు తెరువు కోసం పెట్టుకున్న వాళ్ళవి మొత్తం కూల్చేసిరుగా. ఇదా పద్ధతి? ఇట్లనే ఉంటుందా కథ?
ప్రపంచంలో ఉన్న అందాల భామలు అందరు వస్తున్నారు, జర చూడనీకే మంచిగా ఉండదు కదా అని తీసేపించిన. దాంట్లో తప్పేమున్నది?
మరి పేదోళ్ళ పొట్టగొట్టుడు మంచిదేనా సారు? ఇవన్నీ చూస్తుంటే మీకు వ్యతిరేకత వస్తుందని గింత కూడా అనిపిస్తలేదా?
కాసే చెట్లకే రాళ్ల దెబ్బలు అన్నట్టు ప్రజలకు మా గురించి మెల్లమెల్లగా అర్థమవుతుంది. మళ్ళా అధికారంలోకి వచ్చేది మేమే.
అయ్యా అయ్యా ఓ అయ్యా, మళ్ళా 5 ఏళ్ళు కాదు, ఇగో ఇప్పుడు గీ 2 ఏళ్ళు ఉండే కష్టమని ఆ గులాబీ పార్టీ వాళ్ళు, కమలం పార్టీ వాళ్ళు అంటున్నారు.
వాళ్ళు ప్రగల్భాలు పలికినంత మాత్రాన అయిపోతుందా? అది డిసైడ్ చేయాల్సింది జనాలు. సరే తుపాకీ, నేను పోయి వస్తా.
చూసిరు కదా అనుల్లా, రేవంత్ అన్న రఫాడించే మాటలు. రేపు ఇంకో పర్సనాలిటీని పట్టుకొని మళ్ళీ వస్తా. తెలుసుగా, నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.
అందాల సుందరి మనులంతా ఇక హైదరాబాద్లో షాపింగ్ చేసిర్రుల్లా. ఇక మనం వేరే దేశాలకు పోయి వస్తువులు ఎట్లా కొనుక్కుంటామో గాళ్ళు కూడా మస్తు సంబరపడుకుంటా షాపింగ్ చేస్తారు అన్నట్టు. ఇక హెరిటేజ్ వాకులు వేసుకుంటా డాన్సులు చేసుకుంటా మరీ షాపింగ్ చేసిర్రు. ఇక మనం కూడా చూడాలి కదా, మరి చూడుర్రి.
రాష్ట్రంలో అందాల పోటీలు జరుగుతున్నాయని చెప్పేసి అందరికి తెలిసిన విషయమే కదా. ఇక అందాల సుందరీమణులందరూ పోటీలు జరుగుతున్నాయని చెప్పేసి హైదరాబాద్కి అయితే వచ్చిర్రు. గదేనుల్లా వరంగల్లో జరుగుతున్నాయి కదా. ఇక వచ్చినంతసేపు పోటీలో పాల్గొనుకుంటూనే ఉంటామా, ఖాళీగా ఉండు ఎందుకని చెప్పేసి గట్ల మెల్లగా హైదరాబాద్ చూసొద్దామని బయటికి వెళ్ళిర్రు. ఇక గీడ చూడుర్రి, లాడ్ బజార్ దాకా పోయి ఓ లుక్ వేసిర్రు. మీరు కూడా కాలను లుక్ వేయిర్రి. వారేవా, ప్రపంచ సుందరీమణులని ఉట్టేనే అంటారా? చూడుర్రి ఎంత అందంగా ఉన్నారో. అబ్బా తెల్లగా ఉన్నారు కదా, ముట్టుకుంటే కూడా మాసిపోయేటట్టు ఉన్నారు. హలో మేడం, హాయ్ హాయ్, నాకేనా? హాయ్ నమస్తే మేడం. హలో హలో. డెకరేషన్ అయితే మామూలుగా చేయలేదు కదా. బజార్లో అందమైన భామలు వస్తురని చెప్పేసి మన ఊరంతా కూడా అందంగా ఉండాలని చెప్పేసి వాళ్ళు చూసి మెచ్చుకోవాలనేమో మరి ఇట్లా బుగ్గలు కట్టిర్రు లైట్లు వేసి. ఏమో కొంటున్నట్టున్నారు కదా మేడం, ఏం కొంటున్నారు? అరే అక్క, నేనన్నా పోకపోతే ఆడదాకా చూసి హలో మేడం అని చెప్పి షేకండని ఇచ్చొస్తుంటే. వారేవా, ఏమన్నా ఎంజాయ్ చేస్తున్నారా మేడం వాళ్ళు? అంటే మనం కూడా బయట దేశంలో పోయినప్పుడు ఆడున్న ఐటమ్లు కొత్తగా అనిపిస్తే మురుసుకుంటా ఉంటాం. గట్లనే గాళ్ళు మన దేశానికి వచ్చినప్పుడు మన దేశంలో గాజులు, చెవి కమ్మలు, నెక్లెస్ చూసి మస్తు ఖుషి అవుతున్నారు. చూడుర్రి, సూపర్ సూపర్, తీసుకోరి బాగున్నాయి మేడం, గవి తీసుకోరు గవి తీసుకోరు బాగున్నాయి. గవే గా పసుపు కలర్వి. ముచ్చటేందంటే గిలకు అస్సలు పైసలే తీసుకోలేదంటులు. మనం బేరం చేస్తేనేమో ఏ నయాతా నయాతా భయ అంటారు చార్మినార్లు అటువంటి ఏరియాలల్లా. కానీ గిలకేమో మేడం గిది తీసుకోరు గిది తీసుకోరు అని చెప్పేసి అన్ని ఫ్రీగానే ఇచ్చిరంట. మరి బిల్లు రేవంత్ సార్ కడతాడో ఏమో. ఎంతైనా ప్రపంచ సుందరీ మనులు కదా, ఇక చూడంగానే ఫ్లాట్ అయి ఉంటారు మనోళ్ళు కూడా. మరి కొడక ఎంతమంది ఉన్నారు చూడుర్రి, ఒకటా రెండా, మరి 109 దేశాల నుంచి వచ్చిర్రు. డాన్సులు కూడా మామూలుగా చేస్తలేరు కదా. గల ఏషాలు, బొట్లు, కట్లు అన్ని డిఫరెంట్ ఉన్నాయి కదా. గియాల కూడా యాదగిరి గుట్ట పోతారంట. మరి గాడ కూడా ఉన్న అందాలు చూస్తారు. మధ్యాహ్నం ఏమో గిడ ఫలక్నుమాల హోటల్ ఉన్నది కదా, గా దాంట్లో పోయి డిన్నర్ చేస్తారంట. ఏమో రేవంత్ సార్ ఏం చేస్తున్నాడో అర్థమైతే లేదు. ఓ పక్కనేమో వారు జరిగి చర్చలు అయితే నడుస్తున్నాయి, ఇంకో పక్కనేమో రాష్ట్రంలో హామీలు నెరవేరక జనాలు అయితే మొత్తుకుంటున్నారు. మొన్ననేమో స్టేజ్ మీద అప్పు పుడతలేదు, నన్ను ఓసిన పైసలు లేదు అని చెప్పేసి మాట్లాడే, మరి గీ దానికి పైసలు ఎక్కడి నుంచి వస్తున్నాయో సార్కు అని జనం అయితే అనుకుంటున్నారు. మరి.
నమస్తే, welcome to BRK news. నేను కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు, రోడ్డు మీద పోతుంటే పట్టుకొచ్చిన ఈయన దొంగ బాబానా అసలు బాబానా తేల్చేద్దాం. నమస్తే అండి.
గురువుగారు గురువుగారు అని బాగానే పెట్టావు కదమ్మా పెంట.
మరి ఇప్పుడు మీరు వెళ్తున్నారు, తిరుగుతున్నారు, అసలు మీరేంది, మీకున్న శక్తులేంది తెలుసుకోవాలిగా గురువుగారు. ఇప్పుడు మాకు మీకు తేడా ఏంటి, మాకు లేనిదేంది, మీకు ఉన్నదేంది గా చెప్పండి.
నాకున్నది తెలివమ్మ, నాకు తెలివి ఉంది, మీకంటే ఎక్కువ తెలివి ఉంది.
అని మీరు అనుకుంటున్నారు. మీకు తెలివి ఉందని మీరే అనుకుంటున్నారు.
ఉంది కాబట్టే కదమ్మా నువ్వు పట్టుకొచ్చావు నన్ను.
అవును, నాకు తెలివి ఉందని మిమ్మల్ని పట్టుకొచ్చిన నేను.
నాకు తెలియలేదే నేను తిరుగుతుంటే మీరెలా పట్టుకొస్తారు నన్ను?
ఎందుకు తిరుగుతున్నారు అని అడుగుతున్నా నేను. ఏం చేద్దామని జనాల్ని?
జనాల్ని ఏం చేయాలని కాదు, జనాల్ని నేను చూసి జాతకం చెప్తాను వాళ్ళకి.
ఓకే, మీరు జాతకాలు చెప్తారా?
ఒక ముఖం చూసి జాతకం చెప్పగలను నేను.
ముఖం చూసే.
ముఖం చూసి చేతిని చూసి జాతకం చెప్పగల శక్తి నాలో ఉంది.
ఓకే, గతంలో మీరు చెప్పిన ఏమన్నా జరిగినాయి?
చాలా జరిగాయి.
ఏం జరిగినాయి?
మొన్న పాకిస్తాన్ ఇండియా యుద్ధం ఉందా, ఎప్పుడో చెప్పాను.
అవును ఉంది. ఆహా.
దాని తర్వాత నాగ చైతన్య సమంత ఉందా, విడిపోతారని చెప్పాను, విడిపోయారా, ఎప్పుడో చెప్పాను.
ఓకే, ఇవన్నీ మీకెట్లా తెలుస్తున్నాయి?
తెలుసు.
ఎట్లా?
ఎట్లా అంటే నాకు అన్నీ భగవంతుడు ప్రసాదిస్తాడు, నాకు అన్నీ ముందే తెలిసిపోతాయి, శక్తులు ఉన్నాయి.
ఓకే, మీకు ఆ శక్తులు ఉన్నాయంటారు. ఆహా, ఓకే. ఇప్పుడు మీకు అంటే ఆత్మలతో మాట్లాడతారా మీరు?
మాట్లాడతాను, బేషుగ్గా మాట్లాడతాను ఆత్మలతో.
ఒకసారి మాట్లాడి చెప్పరా? ఇప్పుడు మీ పక్కన ఉంటే ఒకసారి మాట్లాడరా?
ఒకసారి ఫోన్ ఇవ్వమ్మా.
ఏమిటి ఫోన్ ఇలా ఉంది?
ఫోన్ లెక్క లేదా?
లేదు అసలు. ఇందులో ఒక 250 రీఛార్జ్ చేయమ్మా, పట్టుకొచ్చావు కదా నన్ను.
ఇవే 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 ఈ దొంగ పనులే మాకు తెలిసే పట్టుకొచ్చిన మిమ్మల్ని. మేము రీఛార్జ్ చేయడానికి మీకు రీఛార్జ్కే లేవు, మీకు శక్తులు ఉన్నాయి, మళ్ళీ జాతకాలు చెప్తానని అంటున్నారా? మీరు ఇప్పుడు మీకు అన్ని శక్తులు ఉన్నాయి కదా, మీరు ఓం బూమ్ బుస్ అని చెప్పి రీఛార్జ్ చేసుకోవచ్చుగా.
అవి కొన్ని మాత్రమే జరుగుతాయి తల్లి, అన్నీ జరగవు.
అన్ని శక్తులు ఉన్నాయి, నాకు అన్ని ఉన్నాయి, నాగ చైతన్య సమంత విడిపోతారని చెప్పినా, లేదంటే యుద్ధం అవుతుందని చెప్పినారు కదా, ఓం బూమ్ బుస్ అని చెప్పి రీఛార్జ్ చేసుకోలేరా?
చెప్పాను, చెప్పినా.
అసలు మనుషులేనా మీరు?
శపిస్తాను.
శపిస్తాను, చేపలు ఇస్తా, పీతలు ఇస్తా వద్దు కానీ చక్కగా కూర్చొని నేను అడిగిన దానికి సమాధానం చెప్పు ఫస్ట్.
అడుక్కో.
అడుక్కో కాదు, అడగండి.
అడగండి.
సరే, ఇప్పుడు ఇప్పుడు దైవశక్తులు ఉన్నాయా మీకు? ఏడున్నాయి? అటు ఇటు చూస్తున్నారు ఎందుకు?
వింటున్నావా? వింటున్నావా?
ఏం చెప్తుండు? ఏం చెప్పడు. ఇటు చూడండి, ఇటు చూడండి, ఏం చెప్పడు. అయిపోయి బయట పడిపోతుంది, నీకేం లేదని చెప్పి. కానీ
నీలాంటి మూర్ఖురాలతో ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండొద్దంటున్నాడు.
ఎందుకు?
నాకు కనిపిస్తాయి కదా, వాళ్ళే చెప్పారు నాకు.
ఓకే, ఒకసారి ఇక్కడికి వచ్చి చెప్పమని, లేకపోతే అదే అదే ఎక్కువసేపు ఉన్నావు అనుకో నీ ఒరిజినల్ బయటకు వచ్చేస్తుంది.
ఆగు, నీ దగ్గరికే వస్తాడు.
ఓకే, నీ
ఆగు, ఇప్పుడు అక్కడి నుంచి వస్తారు. అక్కడి నుంచి ఒక దైవశక్తి వస్తుంది చూడు.
ఎక్కడి నుంచి వచ్చి ఏం చేస్తాడు?
చూడు, నీకే తెలిసిపోతుంది చూడు. ఇప్పుడు ఈ లోకాలను శాసించే శక్తి నాలో ఉంది. నేను తలుచుకుంటే ఏవైనా చేయగలను. అర్థమైందా?
నువ్వేమైనా చేయడానికైనా నీ దగ్గర ఉన్నదానికంటే ఎక్కువే ఉంది. నా దగ్గర టెక్నాలజీ ఏఐ ఉంది. మీకు తెలుసో తెలియదో ఏఐ అని ఒకటి వచ్చింది తెలుసా మీకు?
మూర్ఖురాల.
నెక్స్ట్ చాట్జీపీటీ ఉంది.
ఏఐ.
దానికి మించిన తెలివితేటలు అసలు నీ దగ్గర ఉన్నాయంటే నేను ఒప్పుకోను. అసలు నీకు లేవు అనేది తెలిసిపోతుంది. ఒక్క క్వశ్చన్కే అయిపోయింది నీ పని.
సరే, నన్ను అవమానిస్తున్నావు నువ్వు.
అవమానించట్లా, నిజాలు చెప్తున్నా.
కానీ చాలా బాధపడతావు నువ్వు.
ఒకటి చెప్పనా? నిజాలు నేను చెప్పినా కదా, నిజాలు ఎప్పటికైనా ఎప్పటికీ ఉంటాయి. అబద్ధాలు చెప్పుకొని నువ్వు ఎన్ని రోజులు ఉండలేవు మార్కెట్లో.
ముందు ముందు నువ్వు బాధపడతావని నీకు తెలుస్తుందా ఇప్పుడు?
ఇప్పుడే నువ్వు బాధపడతావని నీకు తెలుస్తుందా అసలు?
నేనేం బాధపడట్లేదే.
నేను అసలు పడను కదా.
చూడు, ఇలాగే చూడండి.
చూడు, మీరే చూడండి ఇప్పుడు ఎట్లా వెళ్తారో నేను కూడా చూస్తా.
ఎవరితో మాట్లాడుతున్నావో అర్థం చేసుకుని, నవ్వులాట కాదు, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో అర్థం చేసుకో.
నా ముందు తెలుసు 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 తెలుసు.
అర్థమైందా?
నాకు ఎవరితో మాట్లాడుతున్నాను?
నా గురించి తెలియదు నీకు.
దొంగ బాబాతో మాట్లాడుతున్నా.
ఈ బాబా భస్మం చేస్తాడు, జాగ్రత్త చూసుకో, చూసుకో.
ఓ భస్మం చేస్తాడో ఇంకేం చేస్తాడో నాకు తెలుసు, కానీ మీరు నా ముందున్న దొంగ బాబా వాళ్ళతో నేను మాట్లాడుతున్నా.
నేను ఇప్పటి వరకు చెప్పినవన్నీ జరిగాయి.
సరే, ఇన్నిసార్లు అంటున్నావు నేను చెప్పిందే జరిగింది, నాగ చైతన్య, సమంత, పాకిస్తాన్ భారత్ యుద్ధం అని చెప్పి.
చెప్పిందే అవును, 100కు 100%.
నిజంగా నీకు శక్తులుంటే ఏదైనా చేసి చూపి.
ఏదైనా తట్టుకోగలవా చూసి?
100% తట్టుకుంటా.
అయితే చూడు.
చెయ్యి.
అయిపోయింది అయిపోయింది, ఇంకా పిడిచొచ్చింది, తాళం తెచ్చి పెట్టరు, ఇంకా అయిపోయింది అయిపోయింది, దొంగ బాబా పని అయిపోయింది, అయిపోయిందిలే, ఇంక పో ఇంక పో.
సరే ఏమనుకోకు బాలిక, ఎంతసేపు నా మైండ్ తిన్నావు, నా హోమాలు నావన్నీ ఆపావు, నాకు వచ్చే కలెక్షన్లు కూడా బయట మొత్తం అయిపోయింది. కాస్త ఏవైనా 116లు ఏదో 1116 ఇస్తే.
అదే అదే ఈ కట్నానికి బాగా అలవాటు పడ్డారు, నా టైం అంతా వేస్ట్ చేసినావు. ఆ కట్నాలు వసూలు చేసుడే బంద్ చేయాలని చెప్తున్నా. కట్నం లేదు ఏం లేదు, నడు ఇంకా, నా టైం వేస్ట్ చేసింది చాలు కానీ ఇంక పో.
బాలిక కనీసం ఒక 90 రూపాయలు ఇవ్వమ్మా, ఇంటికి కొట్టి వెళ్ళిపోతాను.
చూసినావా దొంగ బాబాలంటే ఇదే. అందుకే మంచిగా పని చేసుకొని నీ పని నువ్వు చేసుకుంటే ఇలాంటి వాళ్ళ దగ్గర 90 రూపాయలు 100 రూపాయలు అడుక్కునే పని లేదు. మంచిగా మారి పని చేసుకొని ఉండు. 70 లేదు 90 లేదు.
ఇక నీ మాట వినాలి.
చూసారు కదండి, ఇలాంటి దొంగ బాబాలు మార్కెట్లో చాలా మంది ఉన్నారు, అందరు గమనించాలి. ఇలాంటి దొంగ బాబాల ఒడిలో పడకుండా జాగ్రత్తగా ఉండండి అనేదే ఈ వీడియో యొక్క సారాంశం.
అబ్బా ఇప్పుడు ఏం చేయాలా?
ఓ శాంతాబాయ్, ఏమైందే? ఏదో దివాలా తీస్తానంటూ సోచా ఇస్తాను, ఏమైంది చెప్పు.
అగో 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 వచ్చినావా? ఆగొచ్చు కదా కాసేపు, జరంత ఆలోచన రాని రాదు నా దిమాక్లోకి.
అబ్బా గంతగానం ఏం సోచా ఇస్తాను శాంతాబాయ్, ఏం రావాలి నీకు దిమాక్లకి, నాకు చెప్పు.
ఇగో రాష్ట్రంలో పరిస్థితి అంతంత మాత్రమే, ఇక దేశంలో పరిస్థితి గోస సేపటే కాయం కూతోను కతోమా.
అయితే ఇప్పుడు నువ్వు గిదాని గురించేనా గింత దిగాలు చెందుతాను?
అగో రేవంత్ సర్కారు వచ్చినప్పటి నుంచి సగం హామీలు చేయకపోతిరి. ఇగో రేవంత్ సార్ నన్ను గోసిన రూపాయి పుట్టదంటున్నాడు, ఏం చేయాలి ఇప్పుడు?
ఓయమ్మా, దాని గురించేనా గంతగానంగా దిమాగ్ పెట్టి సోచా ఇస్తాను? అవును, రేవంత్ సార్ పైసలు లేవని చెప్పే కదా.
అగో చూసావా, నీకు కూడా గదే ఆలోచన వచ్చింది, నేను కూడా గదే సోచాయిస్తున్నా మరి. ఇగో రేవంత్ సారు ఏ నుంచి పిండి అట్టుకొస్తుండు, ఏడరొట్టె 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 ఎత్తుండు, 5 ఏళ్ళు ఈ సర్కార్ ఉంటుందంటావా?
అవును కదా, మళ్ళొచ్చే 5 ఏళ్ళ ఎన్నికలలో కూడా రేవంత్ సర్కారే వస్తుంది అని అంటాను. మరి ప్రతి మీటింగ్లో కూడా గిదే చెప్పుకుంటారు అవట్టే. మరి ఈ 2 ఏళ్ళకే మూట సర్దుకొని పోయేటట్టున్నాడు కదా.
రాష్ట్రంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చిర్రు కానీ నన్ను గోస్తే రూపాయి రాదని ముఖ్యమంత్రిని ఏడా చూడలే.
అవు కదా శాంతాబాయ్, మళ్ళా వచ్చే ఎన్నికలలో ఎట్లా గెలుస్తాడో ఏమో కదా.
అవును శ్రీవల్లి, ఇంతకీ అందాల పోటీకి నువ్వు పోతున్నావా? జిల్ జిల్ డ్రెస్సులు వేసిరి కదా, భలే అందంగా ఉన్నారు విదేశీ భామలు.
అవునా, ఏమో గాని ఆయనత పల్లెటూర్లల్లో అందాల పోటీలు ఎందుకు పెడతాండ్రు అని అనుకుంటా జనం అంతా గరం గరం అవుతాండ్రు. మరి ఏమవుతుందో ఏమో చూడాలే.
5 సంవత్సరాలు ఈ రేవంత్ సర్కారు ఉండకపోవచ్చని జనాలు అంటుర్రు. ఆ సార్ ఏం చేస్తున్నారేమో ఆయనకే అర్థమైతలేదు. ఇట్లనే చేస్తే మళ్ళా మన గులాబీ బాసే వస్తాడేమో చూడాలి మరి.
అవులా, నిజంగా మా శాంతాబాయి చెప్పింది నిజమే కదా. ఇక ఇప్పటికే రాష్ట్రంలో రైతులు లబోదిబోమంటాండ్రు, అది చూడకుండా రేవంత్ సార్ మాత్రం గీ అందాల పోటీలు పెట్టుకుంటూ ఉండబట్టే. మరి ఏం ఉపయోగమో ఏమో వీటితోని.
సార్, ఆపరేషన్ సింధూర్ అనే యుద్ధము నరేంద్ర మోదీ గారు బంద్ చేశారు. ఎందుకు బంద్ చేశారు అనేది మీ మాటలు చెప్పండి సార్.
ఆపరేషన్ సింధూర్ అనేది ముఖ్యంగా మన ఉగ్రవాద స్థావరాలను కూల్చేయడానికి మాత్రమే ఉద్దేశించబడింది. కానీ అది వాళ్ళ ప్రజలను ఎవరిని చంపడానికి కానీ లేకపోతే యుద్ధం ప్రకటించడానికి కాదు. మన వాళ్ళు చనిపోయారు. ఎందుకు చనిపోయారు? ఉగ్రవాదుల వల్ల చనిపోయారు. ఆ ఉగ్రవాదుల స్థావరాలను కూల్చడానికి మాత్రమే ఆపరేషన్ సింధూర్ చేపట్టారు. కానీ పాకిస్తాన్ వాళ్ళని చంపడానికి కానీ ఆ ఉద్దేశించిన యుద్ధం కాదు. మన నరేంద్ర మోడీ గారి టార్గెట్ ఏదైతే ఉగ్రవాదుల స్థావరాలు కూల్చాలని ఉందో అది కూల్చేశారు. కూల్చిన తర్వాత అయినా కూడా మళ్ళీ వాళ్ళు మన ప్రజల మీద బాంబులు పేల్చడం, మన ప్రజల మీద చుట్టూ ఉన్న ఊర్ల మీద తుపాకులు చేసేసి బాంబులు వేసేసి మన వాళ్ళని ప్రజల్ని చంపారు. అందువల్ల మన వాళ్ళు యుద్ధం ప్రకటించి వాళ్ళ సైనిక స్థావరాలను కూల్చారు తప్ప అక్కడ పాకిస్తాన్లోకి వెళ్ళి వాళ్ళని చంపాలని ఉద్దేశం కాదు. సో మన టార్గెట్ ఏదైతే కంప్లీట్ అయిందో అది పూర్తి చేసుకున్నారు మోడీ గారు. అందువల్ల యుద్ధం ఆపాల్సి వచ్చింది.
సార్, భారత్ యుద్ధం అనేది బంద్ చేశారు కదా నరేంద్ర మోదీ గారు, సో ఎందుకు బంద్ చేశారో మీ మాటలో చెప్పండి సార్.
మోడీ గారు ఎప్పుడు కూడా మనం యాజ్ ఏ హిందూ డెమోక్రటిక్ కంట్రీగా మనం ఎప్పుడు శాంతియుతంగానే మనం ఉండాలనుకుంటామా. కానీ పాకిస్తాన్ వాళ్ళు ఏంటంటే ఎప్పుడు కూడా వారు టెర్రరిజము తర్వాత ఎంతసేపు నక్సలిజంతో బేస్గా తీసుకొని ట్రైనింగ్ ఇచ్చి ఎంతసేపు మన ఇండియన్ ఎకానమీని పాడు చేయాలనుకుంటున్నారు. రీసెంట్గా కూడా నరేంద్ర మోడీ గారు ఎప్పుడు కూడా ఆయన చాలా పాజిటివ్గా మన కంట్రీని ప్రొటెక్ట్ చేసుకుంటూ వస్తున్నారు. అయితే ఇక్కడ ఏమైందంటే ఈ పాకిస్తాన్ వాళ్ళు కాల్పుల విరమణ ఒప్పందం జరిగినప్పటికి కూడా మొన్న సాటర్డే ఫ్రైడే జరిగింది కదా 5 o'clockకి, అయినప్పుడు కూడా మళ్ళా వాళ్ళు ప్రొవోక్ చేసేసి మన మీద కాల్పులు చేశారు. అయితే నన్ను అడిగితే అసలు యాక్చువల్గా మోడీ గారు ఇంతవరకు చాలా శాంతియుతంగా ఉన్నారు. కానీ ఇప్పుడు అసలు నన్ను అడిగితే టోటల్గా వాళ్ళని అటాక్ చేసేసి మొత్తం ఈ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ ఎక్కడున్నా మొత్తం లేపేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
నరేంద్ర మోదీ గారు బంద్ పాటించారు కదా, ఇది మొత్తానికి బంద్ పాటించినట్లేనా లేకుంటే మళ్ళీ ఏమైనా మొదలు పెడతారా యుద్ధం?
ఇది అమ్మ టెంపరీగా మనం ప్రస్తుతానికి మనం వాళ్ళు కామ్గా ఉన్నంత వరకు మనం కామ్గా ఉంటాం. కానీ ఏ మాత్రం వాళ్ళు తేడా చేస్తే మాత్రం ఈసారి సీరియస్గా అటాక్ చేయమని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
సార్, భారత్ పాకిస్తాన్ యుద్ధం ఇప్పుడు నరేంద్ర మోదీ సార్ అయితే బంద్ చేశారు, ఎందుకని బంద్ చేశారు మీ మాటలో చెప్పండి సార్.
అంటే నరేంద్ర మోడీ గారు ఎందుకు బంద్ చేశారు అంటే, ఇప్పుడు మనకు యుద్ధం జరిగితే చాలా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, ఆర్థిక వ్యవస్థ ఎన్నో రకాలుగా నష్టపోతాం. కానీ మనం పాకిస్తాన్కు ఎదుర్కొన్నాం. మన తరహాలో వాళ్లకు మనం అంటే ఏంది అనేది ఈ యుద్ధంతో తెలిసి వచ్చింది. అంటే భారత్ తీరు కూడా పోవద్దు అన్నట్టు పాకిస్తాన్ కూడా అర్థమైంది. మనది ఎంతో శక్తి చూపించిన తర్వాత నరేంద్ర మోడీ గారు ఈ నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఆర్థిక వ్యవస్థ దెబ్బతినకపోవడం చాలా మనకు, అది ఆర్థిక వ్యవస్థ దెబ్బతిన్నదంటే ప్రతి ఒక్కటి రేట్లు పెరుగుతాయి. ఇప్పుడు మనకు పెట్రోల్ కానీ ఇంధనం కానీ చాలా వరకు ఇబ్బంది లేకుండా ఉంటుందని మోడీ గారు తీసుకోవడం చాలా మంచిది అనిపిస్తుంది.
Hi Madhu, nice meeting you.
Hi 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 hi, nice to meet you.
Okay, భయపడుతున్నావా?
నేనెందుకు భయపడతా? నీకు ఎవరైనా భయపడతారా?
నాకే భయపడతారు, కానీ నువ్వు భయపడకు, ఎందుకంటే కొంచెం క్లోజ్, జస్ట్ కిడింగ్, నువ్వు కొంచెం క్లోజ్ అవ్వాలని చెప్పి అలా అన్న. స్టార్ట్.
ఓకే, దానికి ఒక మాట అడుగుతా, నిజం చెప్తాను.
ఎస్ చెప్పు.
జిమ్కి వెళ్తావా? తెలుసు, ఏజ్ కవర్ చేస్తావు.
జిమ్కి ఏజ్ కవర్ చేయడానికి వెళ్ళరమ్మా, ఫిట్నెస్ కోసం వెళ్తారు.
నువ్వైతే దానికి, మీరైతే దానికి వెళ్తున్నారు కదా.
లేదు లేదు, అడుక్కో.
నేను ఒక క్వశ్చన్ అడుగుతా. చేతికి ఎన్ని వేలు ఉంటాయి చెప్పు?
10 10
కాళ్ళకి మొత్తం కలిపితే?
20.
అవి లేకపోతే అంత ఒకటి లేకపోయినా ఏమైతే చెప్పు?
ఏమైతుంది?
పింఛన్ వస్తుంది. Kidding, this kidding.
Okay,
జ్ఞానేంద్రియాలు ఎన్ని? అవి ఏంటి ఏంటి
జ్ఞానేంద్రియాలు సైన్స్ లోకి వెళ్ళిపోయినా. ఓకే, సెన్స్ ఆర్గాన్స్ 5.
ఏంటి ఏంటి?
కన్ను, ముక్కు, చెవి, చర్మం.
చర్మం, చర్మం ఉందా?
చర్మం చర్మము నీకు తెలియదా?
ఓకే, ఇంకా
తెలియకుండా క్వశ్చన్ అడిగినా.
అదే చెప్పు. ఇంకా నోరు, నాలుక, ఇవి జ్ఞానేంద్రియాలు.
చర్మం, నోరు, నాలుక. నాలుక
ఏ బడి మీద
మా ZPHS
అనుకున్నాను,
తెలుగు కదా, తెలుగు మీడియం.
వచ్చేటప్పుడే అనుకున్నాను.
ఎందుకు గుట్కిలు మింగుతున్నావు క్వశ్చన్ అడుగుతానని?
ఇంతసేపు నువ్వు జ్ఞానేంద్రియాలు అని చెప్పిన చూసినావా?
అవును చెప్పినా.
అవి ఉన్నాయా మీకు లేవా అని
ఎస్ ఎస్, ఈ క్లోజ్నెస్సే నాకు కావాలి.
నేను దగ్గరికి వస్తే ఏమనిపిస్తుంది మీకు?
చేపల మార్కెట్లో వచ్చే స్మెల్ వస్తుంది.
రైట్, మీకు ముక్కు పని చేస్తుంది. టెస్టింగ్ కోసం దగ్గరికి వస్తుంది.
Thank you. కానీ నీ దగ్గర అయితే అదే వాసన వస్తుంది.
Keerthi, how is your life?
Super.
Super. ఇంకో క్వశ్చన్ అడుగు, కరెక్ట్ సమాధానం చెప్పాలి.
చెప్పండి.
ఎంత ఖర్చు అవుతుంది
దేనికి?
మేకప్?
రోజుకా నెలకా
ఏడాదికి
ఏడాదికా? తెలియదు తెలియదు తెలియదు.
క్వింటాలే, బస్తాలు బస్తాలు. ఎంతమంది పనులు జీతం ఇస్తావా అలాగే, లేకపోతే ఫ్రీలాన్సింగా, లేకపోతే గుత్త మొత్తం గుత్త అయినా మేకప్?
మేకప్ ఏం గుర్తవటలే. అంటే నేను ఎక్కువ ఏం వాడ, లైట్ కనిపిస్తుంది కదా, అలా అలా టచ్ అప్ అంతే.
అవును, లైట్ కనిపిస్తున్నారు, మేకప్ మొత్తం కనిపిస్తుంది.
అంత మేకప్ ఏం వాడనండి నేను, జస్ట్ క్రీమ్ అంతే.
మళ్ళీ కింద రాదు, జేసీబులు రావాలి. ధన్యవాదాలు.
ఓకే,
ఓకే, ఇంకా నేను అడగని నువ్వేమైనా చెప్పాలనుకుంటున్నావు?
అడగని అంటే అడిగితే చెప్తా. ఏమన్నా నీకు అడగాలని ఇంట్రెస్ట్ ఉంటే అడుక్కో, చెప్తా.
లేకపోతే తెలుసు నాకు, నీకు నీ దగ్గర ఏం లేదని కదా.
చెప్ప. ఎందుకు? ఎస్ అంటే ఏం లేదన్నదానికి ఎస్ అనలేదు, చాలు నువ్వు అడిగింది నేను చెప్పింది చాలు అంటున్నా.
ఓకే, ఇంకా భయపడకు, భయపడకు, ఏం కాదు, భయపడకు.
నేనేం భయపడట్లేదు, నేను మీరు అడిగిన దానికి నేను చెప్పిన. నేను
ఈ క్లోజ్నెస్ కావాలి, ఈ క్లోజ్నెస్
ఎస్ ఈ క్లోజ్నెస్ కావాలి కానీ దూరం ఉండు, దూరం ఉండు జస్ట్. ఓకే,
అంటే నేను టాపిక్లో అంటున్నా. కీర్తి,
టాపిక్లోనే నేను కూడా టాపిక్నే అంటున్నా. టాపిక్లో ఆల్రెడీ క్లోజ్నెస్ అయినాం, అయిపోయింది, టాపిక్ కూడా అయిపోయింది. ఓకే,
ఇంటికాడ బువ్వ కూర నువ్వే వండుతావా?
టైం ఉంటే వండుతా.
పనులు వండుతారా మీ ఆయన వండుతారా?
చెప్పకూడదు.
అయితే నువ్వు వండవు అన్నట్టు.
వచ్చు నాకు,
కానీ తినడం కాదు నేను అడిగేది.
తింటా.
నేను అదే అడిగేది తినడం గురించి కాదు, వండడం గురించి కాదు.
వండడం అంటే ఇంకా వాళ్ళే వండుతారు
కానీ పాపం అనిపించదు నీకు ఎప్పుడు మీ ఆయన చూస్తే?
అనిపిస్తుంది. అంటే వండింది మొత్తం తిననప్పుడు అయ్యో ఆయన అంత కష్టపడి వండితే తినలేదు ఏందని అనిపిస్తుంది. తినడానికి టైం ఉంటలేదు.
టైం ఉంటుంది కదా, బాబుని కట్టుకో ముఖాన్ని.
కట్టుకోవస్తుందా?
కట్టుకోవచ్చు, కట్టుకో.
మీరు కట్టుకుంటుండేనా?
నేను అట్లేం లేదమ్మా,
అంటే నేను చూస్తే అట్లా అనిపిస్తుంది నాకు, భగవాన్ ముఖం కట్టుకున్నట్టు అర్థమవుతుంది.
లేదు.
అంటే కట్టుకున్న వాళ్ళు ఎక్స్పీరియన్స్ తో చెప్తారని నా ఉద్దేశం అండి. మిమ్మల్ని ఏదో అనాలని కాదు, ఎక్స్పీరియన్స్ ఉంటేనే మనం బయటకు చెప్పగలుగుతాం.
నువ్వు ఆఫీస్లోకి వచ్చినప్పుడే ఇట్లా మంచిగా కోట్ వేసుకుని ఇట్లా పెట్టుకుని ఇట్లా మాట్లాడతావా, లేకపోతే ఇంటికి పోయినాక కూడా?
ఏ సేమ్ ఉండదు, ఇంటికి పోయినాక ఏముంటది ఇక, ఏ పోడా ఇట్రా అని ఎక్కువ సపా ఇది మాత్రం అలా ఉంటా అని నువ్వు అనుకుంటున్నావా? కాదు కాదు, డీసెంట్ మెయింటైన్ చేస్తా నేను ఎక్కడైనా
ఇప్పుడు నాకు గుళ్ళే పోతావా?
పోతా.
పడతాయా మంచి పైసలు?
ఓకే, ఫస్ట్ మెట్టు దగ్గర కూర్చునేది నువ్వే కదా?
సెకండ్ పెట్టింది మేకప్ తీస్తావు కదా, మేకప్ తీస్తావు కదా, గుర్తుపట్టలేదు.
అవునవును, నేను ఒక మెట్టు ఎక్కువ ఉంటా. నువ్వు వేసుకోవు కదా, నేను గుర్తుపట్టలే ఆడ. అర్థమైందా నీకు?
నేను ఎట్లా చేసుకోను,
వేసుకుంటేనే కొంచెం కనిపిస్తుంది ముఖం, వేసుకోకపోతే లేదండి మీకు ముఖం. ముఖం ఉన్నట్టు కూడా అనిపించదు. ఏడేముందో వెతుక్కోవాలి మీ ముఖంలో.
అద్దాలు పెట్టుకోవచ్చు కదా,
అంటే అద్దాలు పెట్టుకుంటే
కనిపిస్తలేదు అంటున్నావు, అద్దాలు పెట్టుకోవచ్చు కదా.
రెండు కళ్ళు చాలు మిమ్మల్ని చూడడానికి, నాలుగు కళ్ళు అవసరం లేదు. రెండు కళ్ళే ఎక్కువ అసలు. అందులో నేను ఒక్కొక్కసారి అలా ఒక కన్ను అంతే, ఇంకా మిమ్మల్ని రెండు కళ్ళు ఏమంటారు కదా, ఆర్పకుండా చూడాల్సినంత ఏం లేదండి అక్కడ.
తప్పు చేసిర్రు కీర్తి
ఎందుకు కదా, నాకు కూడా అప్పుడప్పుడు అనిపిస్తుంది.
ఆఫీస్లో. వాళ్ళు అసలు మిమ్మల్ని ఎట్లా తీసుకున్నారు అనేది నాకు ఇక్కడ ఇప్పటికి ఇంకో క్వశ్చన్.
రెజ్యూమ్ ఇచ్చిన, రెజ్యూమ్ ఇస్తే తీసుకున్నారు, టెస్ట్ కార్డ్ కూడా చేసిర్రు, చూసిర్రు
చూడలే వాళ్ళు, రెజ్యూమ్ చూడలే, చూస్తే తీసుకోబో.
చూసిర్రు. అంటే కొంచెం బిజీ ఉండే హెచ్ఆర్ ఆ రోజు.
అదే తప్ప ఆడ జరిగింది.
నిన్న ఎట్లా తీసుకున్నారు?
మళ్ళీ కావాలని ఫోన్ చేసి ఇంటికాడ ఉంటే
5వ తరగతి సర్టిఫికేటా? అవును, ఇప్పుడు అప్పుడు ఇక్కడ లేకుండే ఆఫీస్ బాయ్ మాకు. సార్ మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పంటే నేను చెప్పి.
ఎంత దాకా చదువుకున్నావు కీర్తి?
ఇక గివన్నట్టు ఇయాల్టి ముచ్చట్లు. రేపటి బరాబర్ ముచ్చట్లలో మళ్ళీ కలుద్దాం. అంతదాకా చూస్తూనే ఉండుర్రి BRK news Telugu. సత్తా మళ్ళీ రేపొత్తా.